దేవతా వృక్షాలు రావి, మర్రి. శనివారం రోజునే రావి చెట్టును పూజించడానికి గల కారణం కార్తీక పురాణంలో 30వ కథగా చెప్పుకుందాం ఇప్పుడు మనం. కార్తీక మాసంలో ప్రాతః స్నానం, శివకేశవ ఆరాధన, దీపదానం, ఉపవాసం, జాగరణ విశేషమైన పుణ్యఫలాలను ఇస్తాయి. కార్తీక వ్రత ఆచరణ వలన విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. కార్తీకంలో చేసే గోపూజ ఎంతో విశేషమైనది. అందుకు కుదరనప్పుడు రావి, మర్రి వృక్షాలను పూజించవచ్చు అని మహర్షులతో సూతుడు చెబుతాడు. అయితే రావి, మర్రి వృక్షాలు ఏ విధంగా దేవతా వృక్షాలుగా చెప్పబడుతున్నాయో సెలవీయమని మహర్షులు కోరుతారు. అప్పుడు సూతుడు ఇలా చెప్పడం మొదలు పెడతాడు. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉంటారు. అదే సమయంలో వారి ఏకాంతానికి భంగం కలిగిస్తూ దేవతలు అక్కడికి వస్తారు. తమ ఏకాంతానికి భంగం కలిగించిన దేవతల పట్ల పార్వతీదేవి ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తుంది. దేవతలంతా వృక్షాలుగా మారిపోవాలని ఆమె శపిస్తుంది. దాంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా వృక్షాలుగా మారిపోతారు. పలాస వృక్షంగా బ్రహ్మదేవుడు, రావి వృక్షంగా విష్ణుమూర్తి, మర్రి వృక్షంగా పరమశివుడు మారిపోతారు. బ్రహ్మకు పూజార్హత లేని కారణంగా విష్ణు స్వరూపంగా రావి, శివస్వరూపంగా మర్రి పూజలు అందుకుంటూ ఉన్నాయి. రావి వృక్షాన్ని శనివారాలలో మాత్రమే పూజించాలి. ఇతర వారాలలో దానిని తాకకూడదని మహర్షులతో సూతుడు చెబుతాడు. రావి చెట్టును ఒక్క శనివారం రోజున మాత్రమే పూజించాలి, ఇతర వారాలలో దానిని తాకకూడదు అని సూతుడు చెప్పడంతో అందుకు గల కారణమేమిటో చెప్పమని మహర్షులు అడుగుతారు. అప్పుడు సూతుడు చెప్పడం మొదలు పెడతాడు. క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఎన్నో విలువైన వస్తువులు బయటపడ్డాయి. లక్ష్మీదేవిని, కౌస్తుభమణిని శ్రీ మహావిష్ణువుకి సమర్పించిన దేవతలు మిగిలినవి తాము తీసుకుంటారు. లక్ష్మీదేవిని విష్ణుమూర్తి వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అయితే తనకి ఒక అక్కయ్య ఉందని, జ్యేష్ఠకు వివాహం కాకుండా తాను పెళ్లి చేసుకోవడం సరికాదని లక్ష్మీదేవి అంటుంది. తనని వివాహం చేసుకోవాలనుంటే జ్యేష్ఠకు మంచి సంబంధం చూడమని కోరుతుంది. దాంతో విష్ణుమూర్తి ఉద్దాలకుడు అనే ఒక మునితో జ్యేష్ఠ వివాహాన్ని జరిపిస్తాడు. ఆ తర్వాత జ్యేష్ఠను వెంటబెట్టుకుని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి వెళతాడు. ఆశ్రమం లోపలికి రాకుండా జ్యేష్ఠ ఏడుపు మొదలు పెడుతుంది. ఆమె ఎందుకు ఏడుస్తున్నది అర్థం కాకపోవడంతో విషయం ఏమిటని అడుగుతాడు. అనునిత్యం వేదాలు వినిపించే చోటున, యజ్ఞయాగాలు జరిగే చోటున గురువులు పితృదేవతలు పూజింపబడే చోటున ఉండటం తనకి ఎంత మాత్రం ఇష్టం ఉండదని జ్యేష్ఠ చెబుతుంది. ఎక్కడైతే భార్యాభర్తలు తగువులు పడుతుంటారో, ఎక్కడైతే అతిథులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, పెద్దల పట్ల గౌరవము, పిన్నల పట్ల ప్రేమ ఉండదో అక్కడ ఉండడం తనకి ఇష్టమని అంటుంది. అలాంటి ప్రదేశంలో తనని ఉంచడానికి ప్రయత్నించమని కోరుతుంది. ఆ మాటలకి ఉద్దాలకుడు అయోమయానికి లోనవుతాడు. నిదానంగా తేరుకొని ఆమెకి ఇష్టమైనటువంటి ప్రదేశం ఎక్కడ ఉందో చూసుకుని వస్తానని చెప్పేసి ఉద్దాలకుడు వెళ్తాడు. ఆయన కోసం ఎదురు చూస్తూ ఒక రావి చెట్టు మొదట్లో జ్యేష్ఠ కూర్చుంటుంది. ఎంత కాలానికి భర్త తిరిగి రాకపోవడంతో దుఃఖిస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మీనారాయణులు అక్కడికి వస్తారు. తన అంశావతారమైన రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరచుకోమని శనివారం రోజున రావి చెట్టును పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందని విష్ణుమూర్తి చెబుతాడు. అందువల్లనే రావి చెట్టును శనివారాల్లో మాత్రమే పూజించాలని ఋషులతో సూతుడు చెబుతాడు. రావి చెట్టుని మర్రి చెట్టుని ఎందుకు దేవతా వృక్షాలని అంటారో తెలిసింది కదా. మరి శనివారం రోజు మాత్రమే రావి చెట్టుకి పూజించాలి. మిగిలిన రోజుల్లో అక్కడ మొదట్లో జ్యేష్ఠాదేవి స్థిర నివాసం చేసుకుని ఉంటుంది. ఆ రోజుల్లో ఎప్పుడైనా అలా తాకితే జ్యేష్ఠాదేవి మనకి అనుగ్రహిస్తుంది, ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిందంటే మనకి ఎప్పుడైనా గొడవలు, ఇంట్లో చికాకులు ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే శనివారం తప్పించి మామూలు రోజుల్లో ఎప్పుడు కూడా రావి చెట్టుని తాకకూడదు. మొదట్లో అయితే అస్సలు తాకకూడదు. ఎక్కడ శుభ్రంగా లేకపోయినా అక్కడంతా కూడా జ్యేష్ఠాదేవి వచ్చేస్తుంది. అందుకని మనం నిద్రపోయి ఉదయం లేచిన తర్వాత ముందుగా దొడ్డి గుమ్మం తెరుస్తాం అన్నమాట. అప్పుడు ఇల్లు అంతా ఊడ్చేసుకొని తర్వాత మెయిన్ సింహద్వారం తెరవాలి. ఉదయాన్నే లేచినప్పుడు ఇంటికి ఉన్న వెనుక దారి ఓపెన్ చేస్తే వెనుక నుంచి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. మొత్తం అంతా క్లీన్ చేసుకుని అప్పుడు ఇల్లు తెరిస్తే అప్పుడు మనం శుభ్రంగా ఉంటే అప్పుడు మహాలక్ష్మి ఇంట్లోకి ఎంటర్ అవుతుంది.